హాయ్, హలో, నమస్తే, welcome to Aruna's kitchen channel. సమ్మర్లో మనం చాలా రకాలుగా fruit juice, ice cream, cool drinks ఎన్నెన్నో తాగుతాం. నేను చేసే పద్ధతిలో ఒంట్లో వేడి తగ్గించే muskmelon fruit sharbat ఎలా చేయాలో ఫ్రెండ్స్, మరి లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దామా? muskmelon ఫ్రూట్, పంచదార, సబ్జా గింజలు, సగ్గుబియ్యం, నెయ్యి, బాదం, జీడిపప్పు, కిస్మిస్, custard powder, milk maid, good milk. Muskmelon ఫ్రూట్ని మధ్యలో చాకుతో కట్ చేసుకోవాలి. ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకొని మధ్యలో ఉన్న సీడ్స్ని స్పూన్తో తీసుకోవాలి. ఇలా మొత్తం సీడ్స్ తీసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం స్పూన్తో ఈ muskmelon ఫ్రూట్ని కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యి ఒక స్పూన్ వేసుకోవాలి. జీడిపప్పు ఒక స్పూను, కిస్మిస్ ఒక స్పూను, బాదం ఒక స్పూన్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక బౌల్లో తీసుకుని ఉంచుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వాటర్ వేసుకుని సగ్గుబియ్యం వేసుకొని బాయిల్ చేసుకోవాలి. కొంచెం బాయిల్ అయిన తర్వాత పంచదార వేసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత సైడ్ ఉంచుకుందాం. స్టవ్ మీద బౌల్ పెట్టుకొని పాలు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. అది మరిగేలోపు మనం ఒక బౌల్ తీసుకొని కస్టర్డ్ పౌడర్ త్రీ స్పూన్స్ వేసుకొని కొంచెం పచ్చి పాలు వేసి ఉండలు లేకుండా కొంచెం బాగా కలుపుకొని ఈ పాలు మరిగిన తర్వాత దాంట్లో వేసుకుని కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా కలుపుకోవాలి. అలాగే సగ్గుబియ్యం బాయిల్ చేసి ఉంచుకున్నాక అది కూడా వేసుకోవాలి. మిక్సీ పట్టి ఉంచుకున్న muskmelon కూడా వేసుకొని బాగా కలపండి. ఇలా దగ్గరగా అయ్యే వరకు కలుపుకోవాలి. మిల్క్ మేడ్ కూడా కొంచెం వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే సబ్జా గింజలు కూడా వేసుకొని కొంచెం దగ్గర వరకు బాయిల్ చేయండి. యాలకులు ఒలిచి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, సమ్మర్లో ఒంట్లో వేడిని తగ్గించే muskmelon fruit sharbat ఇదేనండి. muskmelon sharbat ఇలా గ్లాసులో వేసుకొని జీడిపప్పు, కిస్మిస్, బాదం గార్నిష్ చేసుకొని చూడగానే తాగాలనిపించే ఒక్కసారైనా ఇలా muskmelon sharbat ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి.